కనిగిరిలో ఐదో తారీఖున మధ్యాహ్నం మూడు గంటలకు భారీ బహిరంగ సభ జరగబోతూ ఉంది. రెండు లక్షల మంది కార్యకర్తలతో, ప్రజలతో పెద్ద ఎత్తున మీటింగ్ జరగబోతూ ఉంది. గతంలో కని విని ఎరగిన రీతిలో ఈరోజు స్పందన. పంతొమ్మిది వందల ఎనభై మూడులో ఏ విధంగా అయితే అన్న ఎన్టీ రామారావు గారు పార్టీ పెట్టినప్పుడు ఒక ప్రభంజనంలా ప్రజలు వచ్చారో, ఈరోజు అదే స్పందన. ఈరోజు ఎక్కడికి వెళ్ళినా, చంద్రబాబు గారు ఎక్కడికి వెళ్ళినా భారీ స్పందన వస్తుంది. మొన్న వైజాగ్లో పెట్టినటువంటి సభకి ఐదు లక్షల మంది పైగా ఐదు లక్షల మంది పైగా ఆ సభలో పాల్గొని విజయవంతం చేశారు. రేపు కనిగిరిలో జరిగేటువంటి సభకు రెండు లక్షల పైన ప్రజలు పాల్గొనబోతున్నా పోతా ఉన్నారు. ఈరోజు ఎక్కడికి వెళ్ళినా ఈరోజు తెలుగుదేశం పార్టీ పిలుస్తోంది, రా కదలిరా. ఆనాడు ఎనభై మూడులో స్పందన కంటే ఈరోజు దానికి మించిన విధంగా ఈరోజు ప్రజలందరూ కూడా చంద్రబాబు గారి మీటింగ్ రావాలని ఎదురు చూస్తున్నారు. అలాగే ఈరోజు జనసేన, తెలుగుదేశం ఎక్కడికి వెళ్ళినా ఒక ప్రభంజనంలో దూసుకెళ్తూ ఉంది. రానున్న ఎన్నికల్లో నూట అరవై ఏడు సీట్లతో తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి రాబోతూ ఉంది. తెలుగుదేశం జనసేన సంయుక్త పాలన రాబోతూ ఉంది. నూట అరవై ఏడు సీట్లు పైగా గెలుచుకోబోతూ ఉంది. వైసీపీకి సింగిల్ డిజిట్ పరిమితం అవబోతూ ఉంది. ఈరోజు ప్రజలు ఎక్కడికి వెళ్ళినా స్పందన చూపిస్తూ ఉన్నారు. ఈరోజు ఒక్క అవకాశం ఇచ్చి గెలిపించిన పాపానికి మా నాన్నకంటే బాగా చేస్తానని చెప్పేసి గెలిచినటువంటి జగన్మోహన్ రెడ్డి నమ్మి ఓట్లేసిన వాళ్ళ గొంతు కోశాడు నిలువున. ఏ బీసీలు అయితే, ఎస్సీ ఎస్టీలు అయితే, ముస్లిం మైనార్టీలు అయితే ఓట్లేసి ఒక్క అవకాశం అని గెలిపించారో నమ్మినోడు గొంతు కోశాడు, ఓట్లు వేసినోడు గొంతు కోశాడు, వాళ్ళ కార్పొరేషన్ నిధులు పీకి పడేశాడు. పేరుకి కొత్త కార్పొరేషన్లు పెట్టాడు, వాళ్ళకి రూపాయి నిధులు ఇవ్వకుండా మోసం చేశాడు. ఇంత మోసం చేసిన ముఖ్యమంత్రి చరిత్రలో ఇంకెవరు లేరు. ఈరోజు చరిత్రహీనుడిగా మిగిలిపోతా ఉన్నాడు జగన్మోహన్ రెడ్డి. ఇంకో ఇంకో ఇరవై ఏళ్ళు అసలు జగన్మోహన్ చూడరు ప్రజలు. ఆయన చేసినటువంటి దుర్మార్గాలకి, ఆయన చేసినటువంటి అరాచకాలకి, తప్పుడు విధానాలకి, ప్రజల్ని మోసం చేసినటువంటి విధానానికి ఈరోజు ప్రజలు క్షమించరు. విదేశీ విద్య తీసి పడేశారు, సంక్షేమ పథకాలు తీసేశారు. ఒక కోటి పద్నాలుగు వేల కోట్ల రూపాయలు ఈ కార్పొరేషన్ నిధుల్ని పక్కదారి పట్టించాడు జగన్మోహన్ రెడ్డి.